syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కొచ్చెర్లకోట గ్రామంలో వెలసిన శ్రీ గంగా పర్వత వర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 8వ తేదీ నుంచి maha sivaratri మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ ముక్కామల మనోజ తెలిపారు. maha sivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని మార్చి 8వ తేదీ నుంచి 5 రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు జరుగుతాయని ఆలయ కమిటీ నిర్వాహకులు వెల్లడించారు. కొచ్చెర్లకోట గ్రామంతో పాటు సమీప గ్రామాల భక్తులు ఆలయాన్ని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించాల్సిందిగా వారు కోరారు. ఈ మేరకు స్వామివారి ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిటీ నిర్వాహకులు వెల్లడించారు.